గండుపిల్లి కాపు. పూర్వం ఒక రాజుకు నలుగురు కొడుకులుండేవారు. వాళ్ళు నలుగురు ఎప్పుడూ అంతఃపురంలోనే కాలక్షేపం చేయటం రాజుకు నచ్చలేదు. కొత్త అనుభవాలు కలిగితే కాని ప్రపంచ జ్ఞానం కలగదని ఆయన నమ్మకం. అందుచేత ఒకరోజు రాత్రి జట్లుగా చదరంగం ఆడుతున్న తన కొడుకులతో, అస్తమానము ఈ కోటలోనే కూర్చున్నా నాకు ప్రపంచపు వింతలేవీ తెలియటం లేదు. మీరు నలుగురు వెళ్ళి నాలుగు వింతలు చూసి నాకు వచ్చి చెప్పండి, సంతోషిస్తాను అన్నాడు. మర్నాడు చీకటితోనే నలుగురు రాజకుమారులు నాలుగు గుర్రాలెక్కి బయలుదేరారు. వాళ్ళు నగరం దాటి అడవి చేరగానే పెద్దవాడు, నలుగురము నాలుగు వైపులకు వెళ్ళి కనపడిన వింతలు చూసి వచ్చి నాన్నగారికి చెబుదాము అని ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. పెద్దవాడు వెళ్ళిపోయాక రెండోవాడికి ఒక సందేహం వచ్చింది. ఒంటరిగా వెళ్ళిన అన్నకు ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఎవరు ఆదుకుంటారు? ఇలా అనుకుని వాడు కూడా ఉత్తరంగానే బయలుదేరాడు. పెద్దవాళ్ళిద్దరూ ఉత్తరంగా వెళ్లారు కదా అని మూడోవాడు కూడా అదే దారి పట్టాడు. వాడికి కొంచెం వెనుకగా నాలుగోవాడు కూడా పెద్దవాళ్లు ముగ్గురూ వెళ్ళిన దారినే బయలుదేరారు. పెద్దవాడు చీకటి పడేదాకా ప్రయాణించి ఒక నది ఒడ్డును చేరుకున్నాడు. నదిని ఆనుకుని ఒక కొండ ఉన్నది. ఆ కొండ మీద ఒక పాడుపడిన ఇల్లు ఉన్నది. పెద్దవాడు ఆ రాత్రి ఆ ఇంట్లో గడప నిశ్చయించి గుర్రాన్ని కిందనే వదిలేసి కొండ ఎక్కాడు. కొండ మీద ఉన్న పాడుపడిన ఇల్లు విశాలంగానే ఉన్నది. ఇంటి గుమ్మంలో ఒక నల్లటి గండుపిల్లి కూర్చొని ఉన్నది. అది పెద్దవాణ్ణి చూసి వికృతంగా అరిచి పక్కకు తప్పుకున్నది. పెద్దవాడు మూసి ఉన్న తలుపు చాలాసేపు తట్టిన మీదట తలుపు ఓరగా తెరిచి ఒక యోగిని తొంగి చూసింది. ఆమె జుట్టు జడలు కట్టి ఉన్నాయి. ఆమె పైనుంచి కిందకి కాషాయ రంగు గల అంగరఖా ధరించింది. ఆమె మెడలో జిల్లేడు పూలదండ ఉన్నది. ఆమె కళ్ళు పిల్లి కళ్ళులాగా మెరుస్తున్నాయి. గాభరా పెట్టే గండుపిల్లి గుమ్మంలోనే కాపు కాసింది. తలుపు మూసిరా అంటూ ఆమె లోపలికి వెళ్ళింది. పెద్దవాడు తలుపు మూసి లోపలికి వెళ్ళాడు. యోగిని గూట్లో ఉన్న ప్రమిద తీసి వెలిగించింది. ఆ గది కిటికీలో నుంచి ధారాళంగా గాలి వస్తున్నది. ఎందుచేతనంటే ఆ ఇల్లు కొండ అంచున ఉన్నది. ఆ కిటికీ దిగువన ప్రవహించే నది మీదకి ఉన్నది. తినటానికి ఏమైనా ఉన్నదా అని పెద్దవాడు యోగినిని అడిగాడు. చేపకూర కావాలా, చద్ది అన్నం కావాలా అని యోగిని అడిగింది. చేపకూరే కావాలి అన్నాడు పెద్దవాడు. అయితే ఆ చేపవు నువ్వే కావాలి అంటూ యోగిని తన మెడలోని జిల్లేడు పూలదండలో నుంచి ఒక పువ్వు తెంపి పెద్దవాడి మీద విసిరింది. వెంటనే పెద్దవాడు చేపగా మారి విలవిలా తన్నుకోసాగాడు.
యోగిని భళ్ళున నవ్వి ఆ చేపను తీసి మంచినీళ్ల కుండలో వేసింది. ఈ పాటికి రెండోవాడు కూడా నది ఒడ్డుకు చేరాడు. అక్కడే పచ్చిక మేస్తూ పెద్దవాడి గుర్రం కనిపించింది. కొండ మీద ఇల్లు కనిపించింది. సంగతి గ్రహించి వాడు కూడా తన గుర్రాన్ని కిందనే వదిలి కొండ ఎక్కాడు. గండుపిల్లి రెండోవాణ్ణి చూడగానే వికృతంగా అరిచి పక్కకు తప్పుకున్నది. వాడు తలుపు తట్టేసరికి యోగిని తలుపు ఓరగా తెరిచి గాబరా పెట్టే గండుపిల్లి గుమ్మంలోనే కాపు వేసింది. తలుపు మూసిరా అంటూ లోపలికి వెళ్ళింది. రెండోవాడు తలుపు మూసి లోపలికి వెళ్ళి యోగినిని తిండి మాట అడిగాడు. వండడానికి కుండలో చేప ఉన్నది. వడ్డింపు వెండిపళ్ళెంలో చెయ్యనా, విస్తరాకులో చెయ్యనా అని యోగిని అడిగింది. వెండి పళ్ళెంలోనే చెయ్యి అన్నాడు రెండోవాడు. అయితే ఆ వెండి పళ్ళెం నువ్వే కావాలి అంటూ యోగిని మరొక జిల్లేడు పువ్వు తుంచి వాడి మీద విసిరింది. రెండోవాడు వెండి పళ్ళెంగా మారిపోయాడు. యోగిని విరగపడి నవ్వుకున్నది. ఇంతలో మళ్లీ తలుపు చప్పుడైంది. యోగిని తలుపు తెరిచింది. గండుపిల్లి సంగతి హెచ్చరించి లోపలికి వచ్చేసింది. మూడోవాడు తలుపు మూసి వస్తూ ఆకలి మండిపోతున్నది అన్నాడు. వండటానికి చేప ఉన్నది, తినటానికి వెండి పళ్ళెం ఉన్నది, పడుకోవటానికి పట్టుపరుపు కావాలా, తుంగచేప కావాలా అని యోగిని వాణ్ణి అడిగింది. పట్టుపరుపే కావాలి అన్నాడు మూడోవాడు. యోగిని వాణ్ణి పట్టుపరుపుగా మార్చేసి వంట పని ప్రారంభించటంలో నిమగ్నురాలైంది. ఆఖరువాడు నది ఒడ్డున మేస్తున్న గుర్రాలను కొండమీద ఇంటిని చూసి తన అన్నలు అక్కడ ఉంటారనుకుని కొండ ఎక్కాడు. గుమ్మంలో కూర్చొని ఉన్న గండిపిల్లి వాణ్ణి చూసి భయంకరంగా అరిచి పక్కకు తప్పుకున్నది. వాడు తలుపు తట్టగానే యోగిని వచ్చి తలుపు తెరిచింది. వాడు యోగినిని, మా అన్నలు ముగ్గురు ఇక్కడికి వచ్చారు, కనపడరేం అని అడిగాడు. ఆ పాడుబడ్డ ఇంటిని ఆ యోగినిని చూస్తుంటే వాడికి అనుమానం వేసింది. యోగిని మొహం చిట్లించి, దారేపోయే దానయ్యల సంగతి నాకేం తెలుస్తుంది, లోపలికి రావాలని ఉంటే తలుపు మూసిరా, గుమ్మంలోనే గండుపిల్లి తిష్టవేసింది అని లోపలికి వెళ్ళింది. నాలుగోవాడికి యోగిని ప్రవర్తన చూసి అనుమానం మరింత అయింది. వాడు తన నడుముకు కట్టుకున్న పైబట్ట విప్పి దానితో గండుపిల్లిని ఒడిసి పట్టుకుని చంకలో పెట్టుకుని తలుపు మూసి లోపలికి వచ్చాడు. వాడు గదిలోకి రాగానే కుండలోని చేప ఎగిరిపడింది. కుండ పక్కనే ఉన్న వెండిపళ్ళెం మీద పట్టుపరుపు మీద జిల్లేడు పూలు కనిపించాయి. వాడి అనుమానం మరింత అయింది. వాడు ఏమీ మాట్లాడకపోయేసరికి యోగిని, కుండలో చేప ఉన్నది వండనా అని అడిగింది. చాప ఎందుకు, చంకలో ఆహారం ఉన్నది అన్నాడు వాడు. దాన్ని తినటానికి వెండిపళ్ళెమైనా కావాలా అన్నది యోగిని కోపంగా.
కవళం తిండికి వెండి పళ్ళెం దేనికి అన్నాడు వాడు. యోగిని పిల్లి కళ్లలో ఎర్రచీర కనిపించింది. తిండి తిన్నాక కునుకు తీయటానికి పట్టుపరుపైనా కావాలా అని అడిగిందామె. పచ్చిక మీద పడుకునేవాడికి పట్టుపరుపు దేనికి అన్నాడు నాలుగోవాడు. యోగిని పట్టరాని కోపంతో, మిగతా ముగ్గురికన్నా నువ్వు పొగరుబోతువి, నీ పొగరు అణుస్తా ఉండు అంటూ జిల్లేడు పువ్వు తెంపబోయింది. అంతలో నాలుగోవాడి చంకలో ఉన్న పిల్లి గది దద్దరిల్లేటట్టు అరిచింది. ఆ అరుపు వినగానే యోగిని గడగడలాడిపోయింది. నాలుగోవాడు యోగిని మెడలోని జిల్లేడు పూలదండను తెంపేసి తన చంకలో ఉన్న పిల్లిని ఆమె మీదకు విసిరాడు. గండుపిల్లి ఆమె ముఖమంతా రక్కేసి రెండు కళ్ళు పీకేసింది. యోగిని ప్రాణభయంతో పరిగెత్తి కిటికీదాకా వెళ్ళి అనుకోకుండా కిటికీలో నుంచి కొండ దిగువన ప్రవహించే నదిలో పడిపోయి కొట్టుకుపోయింది. నాలుగోవాడు కింద పడి ఉన్న జిల్లేడు పూలదండను కూడా నదిలోకి విసిరేశాడు. మరుక్షణమే చేప, వెండిపళ్ళెము, పట్టుపరుపు వాడి అన్నలుగా మారిపోయారు. చూసిన వింతలే చాలు, ఇంటికి తిరిగిపోదాం అన్నాడు పెద్దవాడు. నాలుగోవాడు గండిపిల్లి కోసం అంతటా వెతికాడు కానీ దాని జాడలేదు. రాజు తన కొడుకులు అంత త్వరగా తిరిగి రావటం చూసి ఆశ్చర్యపడి, అప్పుడే వచ్చారు, ఏమైనా వింతలు చూశారా అని అడిగాడు. మనిషి చేపగా మారటం అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను అన్నాడు పెద్దవాడు. మనిషి వెండి పళ్ళంగా మారటం నాకు అనుభవమైంది అన్నాడు రెండోవాడు. మనిషి పట్టుపరుపు కావటం నేను పొందిన వింత అనుభవం అన్నాడు మూడోవాడు. ఒక చేప, ఒక వండిపళ్ళెము, ఒక పట్టుపరుపు నా అన్నలుగా మారటం నేను కళ్ళారా చూశాను అన్నాడు నాలుగోవాడు. రాజుగారు విషయం గ్రహించి నాలుగోవాడి భుజాన్ని వాత్సల్యంతో తట్టాడు.